హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏం కూర అయితే వండుతున్నానో మీకైతే చూపిస్తాను రాండి. ఈరోజు మనందరికి ఇష్టమైన గుత్తొంకాయ కూర అయితే వండుతున్నాను నేను. ఇదిగోండి, చక్కగా లేతగా ఉన్న వంకాయలు అయితే తీసుకున్నాను. ఇలా బద్దల్లాగా చేసుకున్నాను. మనం నీళ్ళల్లోనూ పసుపు ఉప్పు వేసుకుని ఇలా కోసుకుని వండించుకుంటే మనకు కాండ్ర అనేది ఉండదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకున్నాను కదా, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గేలాగా ఇద్దరు బాబులకి అయితే నేనైతే హ్యాపీ బర్త్డే అయితే చెప్తాను. నిన్న చిన్నారి వాళ్ళ బాబుది అయితే పుట్టినరోజు అండి నిన్న. ఇంకా నిన్నైతే విష్ చేయమంది, ఇంకా నేనైతే మర్చిపోయాను. ఈ వాళ్ళ చట్నీ ఇంకా అన్నం కూర వండుకుని నేనైతే కొయ్యలగూడెం అయితే ప్రార్థనకి వెళ్ళామండి. మాకు నెలలో ఫస్ట్ ఆదివారం మాకు కొయ్యలగూడెం అని ఉంటుందండి ప్రార్థన. ఇంకా నేను కంగారు కంగారుకి వెళ్ళిపోయాను, మర్చిపోయాను సిస్టర్, ఏమనుకోకు. వాళ్ళ బాబు పేరు వచ్చేసి మణికంఠ అంటే మణికంఠ. వాళ్ళ ఊరి పేరు వచ్చేసి జగ్గయ్యపేట అంటండి. మణికంఠ నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎప్పుడు చేసుకోవాలి. అలాగే ఇంకో బాబు పుట్టినరోజు ఉందండి ఈరోజు 7వ తారీఖుని. సోహాన్ అంటండి. సోహాన్ నాన్న, హ్యాపీ బర్త్డే. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎప్పుడూ చేసుకోవాలి నాన్న. వీళ్ళది వచ్చేసి తిరుపతి అంటండి. సోహాన్కి అలాగే మణికంఠకి తప్పకుండా మీరైతే హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మణికంఠ నాన్న, సోహాన్ నాన్న, బాయ్. అలాగే మన యూట్యూబ్ ఫ్రెండ్స్లో పెళ్లి రోజన్నా పుట్టినరోజులన్నా నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. నేనైతే తప్పకుండా చెప్తానండి, విష్ చేస్తానండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు మగ్గిపోయినాయి.
సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను.
అమ్మా.
అమ్మా.
గుత్తొంకాయ కోసి దాంట్లో ఎచ్చిన గుళ్ళు అవన్నీ వేస్తారు కదమ్మా.
అది ఫ్రై నానా, ఇదమ్మ కూర.
కూర అమ్మ ఇది.
ఇలాగ వండుకోవచ్చు, అలాగా వండుకోవచ్చు. ఫ్రై కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఫ్రై కూడా చేసుకోవచ్చు. వంకాయ కూరలో బోలెడన్ని రకాలు చేసుకోవచ్చు మనం. అది కూడా చేస్తాను రోజున.
సరే అమ్మా.
వంకాయలు అయితే మనకు మగ్గిపోయి కొంచెం కారం వేసేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను కూర అయితే ఉడకడానికి. గుత్తొంకాయ కూర అయిందో లేదో చూద్దారండి. కొంచెం మసాలా కూడా అయితే వేసుకుంటున్నాను.
గుత్తి కూర అయిపోయింది. టేస్ట్ అది చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. గుత్తి కూర అయితే టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. సూపర్గా ఉందండి గుత్తి కూర. ఇది కొద్దిగా తినాలనిపిస్తుందా? గుత్తి కూర అయిపోయింది. నేను దించేసుకుంటున్నాను. చూడండి అది బాగా మగ్గిందో మన వంకాయ. అది కూడా లోన కూడా మగ్గిపోయింది చక్కగా. రిషి, ప్రవీణ్ చూపించండి వంకాయలు. బాగా ఉడికినాయా? తినండి.
అమ్మ అయితే గుత్తొంకాయ కూర అయితే సూపర్ ఉంటుంది.
మా అమ్మ గుత్తి కూర అయితే సూపర్ ఉందండి. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
మణికంఠ తమ్ముడు హ్యాపీ బర్త్డే. సుహాన్ తమ్ముడు హ్యాపీ బర్త్డే.
మణికంఠ తమ్ముడు హ్యాపీ బర్త్డే. సుహాన్ తమ్ముడు హ్యాపీ బర్త్డే.
వెళ్ళండి జాగ్రత్త, సెంటర్లో జాగ్రత్త చిన్న.
రిషి, ప్రవీణ,
నానా.
నానా.
ఈరోజు స్కూల్లోను హోంవర్క్ ఏమిచ్చారు?
ఈరోజు నాన్న తెలుగు సోషల్ ఎన్ఎస్ ఇచ్చారు నాన్న.
నీకు ప్రవీణ?
నాకు నానా. నాకు బయాలజీ ఇచ్చారు నాన్న.
ఇంకా?
ఇంగ్లీషు, తెలుగు, హిందీ, మ్యాథ్స్ ఇచ్చారు నాన్న.
మరి బాగా చదవాలి మరి. మరి ట్యూషన్కి టైం అయిపోతుందిగా, మరి త్వరగా హోంవర్క్లు గట్టి ఏమైనా ఉంటే రాసుకుని గమ్మున బయలుదేరాలి స్నానాలు చేసి.
సరే నాన్న.
నానా, 10వ తారీఖున పేరెంట్స్ మీటింగ్ అంట.
ఇవి వచ్చే 10వ తారీఖున పేరెంట్స్ అందరూ రావాలా?
అవును నాన్న.
నాన్న, 10వ తారీఖున పేరెంట్స్ మీటింగ్ అని ఆహ్వాన పత్రిక ఇచ్చారు.
నానా,
ఆహా.
ఇక్కడ సంతకం పెట్టాలి నాన్న కింద.
ఇక్కడ సంతకం పెట్టాలి, అమ్మాయినా నువ్వైనా.
సరే అయితే.
10వ తారీఖున అంట నాన్న.
10వ తారీఖున మీటింగు, పేరెంట్స్ మీటింగు.
ముగ్గులు పోటీ గట్ట, మళ్ళీ చైర్స్ ఆట గట్ట, ప్రతి ఆట ఆడిపిస్తారు.
డాన్సులు కూడా వేస్తారు నాన్న.
ఎలా స్టూడెంట్స్తోనా పేరెంట్స్ తోటా?
గిఫ్ట్ పేరెంట్స్ తోటి.
ఆహా.
మళ్ళీ గిఫ్ట్స్ గట్ట ఇస్తారు. మేము ఎలా చదువుతున్నాం గట్టా చెప్తారు, మొత్తం అన్ని చెప్తారు.
నువ్వైనా అమ్మైనా రా నాన్న.
సరే అయితే వస్తామైతే.
నానా, సారు ప్రతి ఒక్కరితో ఇలాగ డిజైన్లు వేస్తున్నారు నాన్న, అందంగా ఉంటుందని.
చుట్టూరు బార్డర్గా? ఆహా, బాగుంది బాగుంది చుట్టూరు బార్డర్. అందరితోనే పెడుతున్నారు ఇలాగా, బాగుంది.